ఓం శుభంకర్యే నమః. కుంభరాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క కుంభరాశి జాతకులు మార్చి నెలలో కొన్ని సవాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ నెలలో సహనము చాలా అవసరం, అంటే ప్రశాంతత. కొన్ని కొన్ని మిమ్మల్ని రెచ్చగొట్టే విధముగా కొంతమంది మాటలు కానీ, ప్రవర్తనలు కానీ, సందర్భాలు కానీ ఉంటాయి. కాబట్టి ఆవేశంతో ఏ పనిని చేయకూడదు, ఎవరిని అనద్దు. ముఖ్యంగా మనకి ఈ యొక్క ప్రపంచంలో ఎవరైనా సరే, ఏ ఎక్కడెక్కడ ఉన్నా సరే, మనిషి అనేటువంటి వాడికి ఉన్నటువంటి ఒక దుర్భరమైనటువంటి లక్షణం తనకి చేత కాకపోతే ఎదుటవాడని అనటం. తనకి చేత కానిది ఏదైనా సరే ఎదుటవాడికి చేత కాదు, వాడు చేసినా కూడా గొప్ప కాదు. వాడు ఎదుగుదలైనా వాడి పతనమైనా ఏదైనా సరే మనం అనేస్తాం. కాబట్టి సహనంతో ఉండటం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం కుంభరాశి జాతకులకి. ఆవేశపూరిత నిర్ణయాలని కూడా వేటిని తీసుకోకండి ఏ సందర్భంలో కూడా. ఆర్థికంగానైనా, కుటుంబ పరంగానైనా, చదువుకునే పిల్లలైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా ఏదైనా సరే ఆవేశపూరిత నిర్ణయాలు పనికిరావు. ఉద్యోగస్తులకి సానుకూలంగా ఉంటుంది, పెద్ద ఒత్తిడి ఏమీ ఉండదు. కానీ వారే ఇది నాకు ఒత్తిడా అనేటువంటి ఒక భావన కలుగుతుంది. గతములో మీతో పాటు పనిచేసినటువంటి వారు కొంతమంది మిమ్మల్ని ఎక్కిరించే పని చేయొచ్చు, పైకెత్తే పని చేయొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొన్ని కొన్నిటికి వ్యాపారస్తులు ప్రభావితం కాకండి. లోన్లని, అప్పులని మీ దగ్గర ఇచ్చేటువంటి పనికి ఎవరైతే ఉంటారో వర్కర్సు, అధికారులు లేకపోతే మేనేజర్లు, లంచాలకని వీటికి లోబడకండి, జాగ్రత్తగా ఉండండి. అధికముగా మీరు ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు ఏదో ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యారు బయటికి వెళితే అది పదివేలైనా ఆశ్చర్యపోక్కర్లా. అప్పు చేయాల్సిన సందర్భాలు కూడా కొన్ని గోచరిస్తున్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి వారు ఖరీదైనటువంటి వస్తువుల కొనుగోలు మీద, ఆస్తి కొనుగోలు మీద, ఇళ్ళు కొనుగోలు మీద మక్కువ చూపుతారు. అక్కడ కొన్ని వ్యాపారాలు చేయటానికి కూడా కుంభరాశి జాతకులు నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. మద్యం వ్యాపారం చేసుకునేటువంటి కుంభరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. వారి మీద కొన్ని కేసులు పడేటువంటి సందర్భం కూడా ఉంది. అలాగే ఖర్చులను తగ్గించుకోండి కుంభరాశి స్త్రీలు.
అసందర్భంగా ఖర్చు. ఇవాళ ఏదీ లేదు అనుకున్నటువంటి రోజున వెయ్యి రూపాయలు ఖర్చు అవ్వచ్చు. నెలకి వెయ్యి రూపాయలంటే, రోజుకి వెయ్యి రూపాయలంటే నెలకి ముప్పై వేలైంది, పెరిగిపోతుంది. మనకి మించినటువంటి పనిని మనం చేయకూడదు. విద్యార్థులు పోటీ తీరులోనే చదవాలి. నాకు అన్నీ వచ్చులే, నాకు వచ్చేస్తాయి, నేను చాలా గొప్పగా చదివేశాను, అయిపోయింది, ఇప్పుడు నేను చదివేదేంట్లే అని అనుకోవద్దు. పోటీ తీరుతో చదివితేనే చక్కగా మీరు పరీక్షలలో మంచి ఫలితాలని సాధించగలుగుతారు. కొత్త విషయాలని కూడా విద్యార్థులు నేర్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నము మంచి ఫలితాలను ఇస్తుంది. గృహోపకరణాలను కొంటారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొన్ని వస్తువులను కొనటం వలన ఆర్థికంగా కూడా లాభం పొందుతారు. భూమి లేదా ఇల్లు కొనుగోలు విషయంలో మీ సోదరికి అంటే అక్క చెల్లెలకి సహాయాన్ని కూడా చేస్తారు. తల్లి నుంచి వచ్చేటువంటి ధనము, కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీల నుంచి వచ్చేటువంటి ధనము మీకు ఎంతగానో ఉపయుక్తమవుతుంది. కుటుంబ సమావేశాల్లో కొంత ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అసందర్భంగా మిమ్మల్ని సలహాలు అడగటము, మీరు ఇవ్వలేక కక్కలేక మింగలేక అంటారు చూడు, ఆ స్థితిలో ఉండటము, అది కొంచెం హేళనాప్రాయంగా జరగటము, అది మిమ్మల్ని కొంత బాధ పెడుతుంది. సహనాన్ని మాత్రం వడుచుకుండా ఆలోచన చేయండి. పౌర్ణమి తరువాత ఆదాయం స్థిరముగానే ఉంటుంది, పెద్ద మార్పేం ఉండదు. కానీ ఊహించని ఖర్చులు, పిల్లల ఆరోగ్యమనో, భార్యకి ఏదో ఒక ట్రీట్మెంట్ అనో కుంభరాశి జాతకులకి ధనము ఖర్చు అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి. కొంత అప్పుని సృష్టించుకోవాల్సిన సమయాలు కూడా వస్తాయి. ప్రమాదకరమైనటువంటి పెట్టుబడుల్లో రిస్క్ చేసి పెట్టకండి. ఎవరో గంటలో ఇరవై రూపాయలు వడ్డీకి ఇస్తాను అంటే ఇవ్వటము, లేకపోతే వారం తర్వాత రూపాయి వడ్డీ ఇస్తానంటే వారం బ్యాంకులో ఉంటే ఎందుకు లేని తీసి వీడికి ఇవ్వటము చేసి టెన్షన్ని తీసుకోవద్దు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధను పెట్టండి. బాగా స్ట్రెస్కి లోనవుతారు. స్ట్రెస్ నుంచి ఒత్తిడి, ఒత్తిడి నుంచి ముఖములో నిర్జీవత పెరిగిపోవటము, కళావిహీనంగా ఉంటారు. కాబట్టి కళ మంచిగా మన మొహంలో గ్లో ఉండాలంటే ప్రశాంతంగా ఉండాలి. అప్పు ఎవరికి ఇవ్వకండి, మధ్యవర్తిత్వం ఉండకండి. కూతురు విషయంలో ఆవేశపూరిత నిర్ణయాలను తీసుకోవద్దు. అలాగే పిల్లలకి సక్రమమైనటువంటి పెంపకాన్ని మీరు చూపిస్తున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ అది కాదు. వారికి భయాన్ని, భక్తిని చూపిస్తున్నారు తప్ప ప్రేమని, వాత్సల్యాన్ని చూపించట్ల. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా వారానికి ఒక్కరోజైనా సరే కుటుంబ సహితంగా దేవాలయాలకు కానీ, గురు సన్నిధులకు కానీ, క్షేత్రాలకు కానీ వెళ్ళాలి.
వెళ్లకుండా మేము ధర్మరక్షకులమండి అంటే చెల్లదు. కొంతకాలానికి మనకి ఏదైతే సులభంగా ఉంటుందో అటు మక్కువ చూపుతాం. రోజూ దీపారాధన చేయటం కంటే మన ఇంట్లో వారానికి ఒకసారి గుడికి వెళ్ళి ఆ భగవంతుణ్ణి మనము ప్రార్థించి సకుటుంబంగా అర్చనాది కార్యక్రమాలను చేయించుకుంటాం, సత్ఫలితాలను ఇస్తుంది. పౌర్ణమి తర్వాత కొత్త వ్యాపారాలని ప్రారంభించేటువంటి విషయంలో మంచి మంచి నిర్ణయాలని ఈ యొక్క కుంభరాశి జాతకులు తీసుకుంటారు. ఆధ్యాత్మిక చింతనని పెంచుకునే మార్గంగా విదేశాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులు ఉంటారు. మాసాంతములో కోరుకున్న ధనము చేతికి అందటము ఆనందాన్ని ఇస్తుంది. రుణాలు చేయాల్సిన అవసరం లేదండి. సందర్భం వచ్చినప్పుడు ఏదైనా కష్టమైనా నష్టమైనా ఒక్క నిమిషం ఆగితే దాని నుంచి బయటపడతాం. వెంటనే మనం అప్పు చేసేయాలి, వెంటనే తీర్చేయాలనుకుంటేనే సమస్యలు పెరుగుతాయి. సమయాన్ని పెట్టండి. నవగ్రహ స్తోత్ర పారాయణి తప్పనిసరిగా కుంభరాశి జాతకులు చదవండి. రాహు కేతువులకి చక్కగా పూజాది కార్యక్రమాలను చేయించుకోండి. మంగళవారం పూట నాగేంద్ర స్వామి వారిని దర్శించండి. మంగళవారం పూట ఏదైనా దేవాలయంలో అన్నదానం జరుగుతుంటే ఆ అన్నదానానికి కాయకూరలని, ఎర్రటి కాయగూరలు, క్యారెట్, టొమాటో, బీట్రూటు ఇత్యాది వాటిని సమర్పణ చేయండి. ఆవు నెయ్యతో ప్రతిరోజు కూడా ఇంట్లో కుంభరాశి జాతకులు దీపారాధన చేయండి. ఆవుకి గ్రాసాన్ని సమర్పణ చేయండి. ఇవన్నీ చాలా సులభంగా ఉంటాయి. ఏం ఖర్చు, ఏదో ఒకటైనా చేస్తారు అని ఇది చెప్తున్నాం. దీంట్లో ఏదీ చెయ్యట్లా. ఇంట్లో దీపారాధనకు కూడా సమయం ఉండట్లేదు, కానీ యూట్యూబ్లో ఇదంతా వినడానికి మీకు సమయం ఉంటుంది. కానీ ఆచరణ చేయకపోతే గ్రహాలు మార్పులు రావు. తద్వారా కష్టము కష్టము కష్టము, అనారోగ్యము, దుఃఖము, చెవులు వినిపించట్లేదు, కళ్ళు కనిపించట్లేదు, నెత్తి జుట్టు ఊడిపోతుంది, ఇదే బాధ. ఒత్తిడికి లోను కాకండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.